రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మీరే క్రియేట్ చేసుకున్నారు, దాన్ని మెండ్ కూడా మీ ఇష్టంలో మీరు చేంజ్ చేయాలనుకున్నప్పుడు నేను అడిగింది ఏముంది, కాంప్లిమెంటరీ అడిగా. సరే మీరు మ్యాక్స్ నేను ఇవ్వనని డిసైడ్ అయ్యారు, ఇవ్వకండి, బట్ నా కోసం ఇంకో కేక్ తీసుకురండి, మీరంతా స్టాఫ్కి నేను కట్ చేసి మీరు సెలబ్రేట్ చేయండి, దానికి కూడా నేను బిల్ పే చేస్తాను అని చెప్పా. కానీ నేను కాంప్లిమెంటరీ అడిగినందుకు నువ్వు అలా రివర్స్గా ఆన్సర్ చేయడం కానీ డిస్రెస్పెక్ట్ చేయడం కానీ రాంగ్ కాబట్టి అపాలజైజ్ తీసుకొని నేను నీ డబ్బులు నేను పే చేస్తాను అని చెప్పాను. ఇంత సింపుల్ దాన్ని కూడా వాళ్ళు బుర్రలో ఎక్కించుకోకపోతే అది నా తప్పైతే కాదు.
అంటే మీరు కేక్ కాంప్లిమెంటరీ కేక్ సంగతి పక్కన పెడితే అక్కడ ఒక వైట్ షర్ట్ వేసుకొని ఒక అతను ఉన్నారు, ఆయన పేరు మాకు తెలియదు కానీ అక్కడ మీరు okay whatever it is ఒక కవర్ని అలాగే మీ ఫోన్స్ని తీసుకుంటూ ఒక వీడియో బయటకు వచ్చింది.
ప్రదీప్
సో ఆ టైంలో మీరు అవన్నిటిని విసిరి కొడుతూ మేడం మేడం అని మీరు వాళ్ళ మీద ఫైర్ అవడం, కానీ ఇక్కడ కల్పిక గారే కావాలని ఇష్యూ చేస్తున్నారు పబ్లిసిటీ కోసం.
నేనే పెట్టా వీడియో.
ఎందుకంటే సినిమాలో ఆమెకి ఆఫర్స్ లేవు కాబట్టి ఇలా అయినా ట్రోల్ అయితే కానీ ఆమెకు ఆఫర్స్ వస్తాయి, లేకపోతే పబ్లిసిటీకి ఇంకా పెంచుకోవడానికి ఫాలోవర్స్ నన్ను అంటున్నారు. దీనిపై మీరేమంటారు?
మీరు క్లారిటీగా మీరే అడగండి, పబ్లిసిటీయా ఫాలోవర్సా సినిమాలు లేవన్నా ఏదో ఒకటి అడగండి.
అంటే యాక్చువల్ ఒక ఆడపిల్లగా అయితే నేను నేను మీకు సపోర్ట్ చేస్తాను
సపోర్ట్ గురించి అడగట్లే, మీరు అడిగిన క్వశ్చన్ సబ్స్క్రైబర్స్ ఫాలోవర్స్ గురించా సినిమా సినిమా ఏదన్నా ఒకటి అడగండి.
కానీ అని అందరు అంటున్నారు కదా.
Because నాకు మూడు నా రేడర్లో లేదు, నా కాన్సన్ట్రేషన్ మూడు నా రేడర్లో లేదు. నేను వెళ్ళి నా టైం నేను స్పెండ్ చేసుకోవాలనుకున్నాను తప్ప thank God నేను టెక్నాలజీని వాడుకొని నన్ను కాపాడుకున్నాను నా ఫీలింగ్లో ఉన్నా. నాకు అది లేకపోయి ఉంటే వాళ్ళు ఆ టైంలో నా మీద చెయ్యచ్చు, నా నన్ను అందరు పట్టుకొని నన్ను ఒక్కటేసారి రేపు కూడా చేయొచ్చు. ఆ స్కోప్ కూడా ఈక్వల్గా ఉండే ఆ సినారియోలో. సో ఈ పబ్లిసిటీలు, ఈ సబ్స్క్రైబర్లు, ఈ గోలలు అంటున్నారు, ఈ మూవీస్ లేదని అంటున్నారు కదా, నా హెల్త్ బాగాలేక నేను పాజ్ తీసుకోవడం జరిగింది తప్ప నేను అనుకుంటే బెడ్ మీద నుంచి కూడా నేను షూట్ చేసుకోగలుగుతాను. ఎందుకంటే కోవిడ్లో ఇంట్లలో ఐఫోన్లు పెట్టుకొని మూవీస్ మూవీస్ తీసారండి. అలాంటిది నేను బెడ్ మీద కూర్చొని మా ఇంట్లో నుంచి నేను షూట్ చేసుకోలేనా? So really if that is where you buy you guys are stuck, then please get a life అని చెప్తా.
అండ్ యాక్చువల్గా.